హాయ్ అండి, అమ్మ టెర్రస్ గార్డెన్కి అందరికీ స్వాగతం అండి. ఇన్ని రోజు terrace garden అంటున్నాను, వంటలు చేసి చూపిస్తున్నా కదా. ఈ రోజు అంతా పైకి వచ్చాను, కొన్ని స్టాండ్లకి పెయింటింగ్ వేసాను. ఇప్పుడు garden పరిస్థితి ఇలా ఉందండి. ఈ రోజు నుంచి ఈ 2 రోజులు తీస్తాము. ఇదంతా సర్దుకుంటూ ఈ స్టాండ్ల మీద కంపోస్ట్ ఉంది కదా, మనం ఎంత కుప్పేస్తున్నాం కొంత, అదంతా వేసుకుంటూ పెట్టుకుంటూ వస్తాము. ఒక లైన్ తీసుకొచ్చినా చూపిస్తాను చూడండి ఎలా ఉందో. అన్నీ ఎక్కడెక్కడే పడేసి పెయింటింగ్ అవన్నీ వేసుకున్నాను అనమాట. ఇవన్నీ సర్దుకున్నాక నేను మొత్తం ఇదంతా కంపోస్ట్ ఇట్లా ఎక్కడ పెట్టినా ఉంది, ఇదంతా వేసేసుకుని నేను సెట్ చేసుకున్నాక ఒక్కొక్కటి సెట్ చేస్తే కూడా కొన్ని చూపిస్తానండి. మీకు నచ్చితే మాత్రం, నా వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ కొట్టండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఇస్తే నేను ఇంకా కొంచెం రోజులు అయితే garden వీడియోలు కూడా ఎక్కువ వస్తాయండి. వర్షం పడంగానే నేను అన్ని స్టార్ట్ చేస్తాను కదా. ఇప్పుడు చూపిద్దాం ఈ రోజు అని. ఇది ఈ చెంకు పూలు లైట్గా పోస్తున్నాయి అంతే. శంకుపూల చెట్లు కూడా కొన్ని ముదిరి ఉంటే తీసేసాను, కొన్ని బకెట్లు ఇరిగిపోతాయి, అవి తీసేసి కొత్తవి పెట్టుకుంటున్నాను. అలానే ఇదిగో ఇవి కూడా అంతే. ఇప్పుడు ఎక్కడ పెట్టినా కూడా కంపోస్ట్ చాలా పెట్టుకున్నానండి, దాని నిండా ఉంది. అది అంతా వర్షం తడవకుండా కప్పెట్టాము. ఇదంతా వేసి ఒక లైన్ తీసుకొస్తాను. అలానే ఇది ఎలాచి, ఇది 4 సంవత్సరాలు అయింది దగ్గర దగ్గర, అది ఏమి వస్తుందండి. ఈరోజు అది కూడా పీకి పడేస్తున్నాను, నేను కంపోస్ట్లోకి వేసేస్తున్నాను. ఎందుకు రాకుండా అనవసరంగా పెంచుకోవడం తప్ప ఏమీ లేదు, మనకి యూజ్ అవ్వాలి కదా. అలానే బంతి చెట్లు ఇంకా మొలుస్తున్నాయండి, అవి కూడా తీసేస్తాను. కొన్ని తోటకూర ఉంది, కొన్ని చెర్రీ టమాటాని పెట్టాను, అవి రావటం లేదు. అవన్నీ తీసేసి ఒక లైన్ తీసుకొచ్చి చూపిస్తానండి. కొంచెం కొంచెం చేస్తూ మీకు చూపిస్తాను. garden అంతా ఇప్పుడు ఎలా ఉందో, అంతా ఏదో ఒక చిక్కుబిక్కుగా ఉంది, అంత ఒక లైన్ తీసుకొచ్చి చూపిస్తాను కొంచెం కొంచెం. నేను ఇంత మట్టి లోడానండి. పోయిన సంవత్సరం ద్రాక్ష చెట్టు కొమ్మలన్నీ కట్ చేశాను కదా, అప్పుడు అది వేసాను చూడండి. ఆకంతా ఎప్పుడో వెళ్ళిపోయింది. కొమ్మలు కూడా చూడండి ఎలా ఇరిగిపోతున్నాయో, అసలు అట్లా అంటే ఇరిగిపోతున్నాయి, మొత్తం తీస్తుంటే కూడా ఇరిగిపోతున్నాయి. నేను ఇంకో దగ్గర మార్చుకుందామని ఆ మట్టి అంతా కింద పోస్తున్నాను అనమాట. అది అట్లా అంటే ఎట్లా పోతుంది చూడు, ఏదో మీకు చూస్తారని చూపిస్తున్నాను. అలానే ఇప్పుడు అదిగోండి అవన్నీ పెట్టుకున్నాను. ఇప్పుడు సెట్ చేసుకున్నాను అనమాట. 6 టబ్బులు ఒక్కొక్కటి సెట్ చేసుకుంటూ వస్తున్నాము. ఇంకా కంపోస్ట్ ఇక్కడుంది, ఆ బకెట్లో ఉంది. ఇంట్లో అంతా ఇప్పుడు తీసమ్మా, అన్నిట్లో బౌల్ సెట్. దీనికి ఇంకా 10 బౌల్ వేసి నేను చూపించలేదు. అదంతా ఏర్లు నేను పేరే చెట్లు తగ్గుద్ది అంటే వేసాను. 2 బకెట్లు మట్టి వేసాను. ఇవి గులాబీ చెట్లు కట్ చేసిన కొమ్మలు కూడా దీంట్లో పడేస్తాను. ఇప్పుడు ముళ్ళు ఉన్నాయి కదా, అందుకని అడుగునే వేసేస్తున్నాను. పెట్ల సౌండ్ ఎట్లా వస్తున్నాయి, బూట్లు పోతాయనా. ఇప్పుడు పైన చెత్త వేసేస్తున్నాను నేను. ఇదిగో ఇదంతా జామ్ చేసి పెట్టిన మీకు అదంతా ఎట్లయింది చూడు, ఇది కట్టలాగా అయిపోయింది. ఇదంతా వేసేస్తుంది ఇట్లానే. అప్పుడు బేర్ చెట్లు అవి ఉండి కాకర చెట్లు కట్ చేసాం కదా, అదేనమాట ఇదంతా. ఇప్పుడు దీనిపైన మళ్ళీ ఇంకొక వరుస మట్టి వేస్తాను.
మట్టి వేసినాక మళ్ళీ ఇంకొక వరుస కంపోస్ట్కి వేస్తాను. చెత్త చాలా ఉంది ఇంకా, అది వేస్తాను. ఇట్లా గట్టిగా ఉన్నాయి కదా కొన్ని మనం కుండీలు ఏమైనా మెతకిచ్చి పగిలిపోతున్నాయి, అవన్నీ తుంచి దీంట్లో వేసేసుకుంటున్నా. మళ్ళీ వీటన్నిటికి మట్టి కొనుక్కోవాలంటే అయ్యేది కదని ఇప్పుడు ఉన్నవాటితోనే ఎల్లబుస్తున్నానండి. ఇది ఎలాచి ఉంది కదా, అది కూడా కట్ చేసాను. సరిగ్గా ఏదో బరుగులకి వేసినట్టు ఒక పెద్ద పనిలాగా వచ్చింది, ఇది కూడా వేసేసుకుంటున్నా. ఇట్లా వేసుకొని మట్టి వేసుకున్నాం అంటే చాలా లూజ్ లూజ్గా ఉంటుంది. నేను చూపించా కదా ఎంత లూజ్గా ఉందా మట్టి, అలా లూజ్గా అయిపోద్ది, బలంగా ఉంటుంది ఏ చెట్లు వేసినా కూడా. దీనికి మట్టి పోద్దాం. చెరుకులు షుగర్ క్యాన్ అమ్మనీకి వస్తారు కదా, చెరుకు రసం అంటాం, షుగర్ క్యాన్ అంటారేమో కదా, అది అమ్మనీకి వస్తారు కదా, దాని దగ్గర కూడా తీసుకున్నానండి. ఒక బస్తా బిర్రుగిస్తే మొత్తం అది ఒక లేయర్ అంతా వచ్చింది. పైన ఏమో సపోటా ఆకులు, ఇది ఒక లేయర్ మళ్ళీ వేసాను. ఇప్పుడు మొత్తానికి ఇది మూడో వరుస అనమాట. ఇంకా మట్టి వేసేసి నింపేసుకుంటే సరిపోద్ది దీనికి. ఇప్పుడు నేను దీంట్లో ఉన్న మట్టి దీనికి పోసేసుకుంటున్నాను. అది ఇంతకుముందు తీయలేదు, అందుకని ఇప్పుడు తీసిన మట్టి గట్టిగా ఉంది, అందుకని తీసేసి దీంట్లో ఎట్లా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది రెడీ చేసుకున్నానండి. ఇది రెడీ చేసేటప్పటికి టైం ఇప్పుడు 6 అయిపోయిందా, 6:30 అయిందా, ఎంత 7 అవుతుంది.
7.
చూడు చంద్రుడు కూడా వచ్చాడు పైన, అయితే కనిపిస్తున్నాడా? అడగదు. ఇంక ఈ రోజుకి చేసి వెళ్ళాను. మళ్ళీ రేపు ఉదయం కొంచెం, రేపు సాయంత్రం కొంచెం, అట్లా ఒక 2 days 3 days అయితే కానీ ఒక వీడియో పెట్టము. ఇది మొత్తం చేయడానికి నాకు అంత టైం పట్టిద్దండి. ఇప్పుడు మళ్ళీ ఉదయాన్నే వచ్చాము. రాత్రి ఫోన్లో చూసినా కూడా అసలు వర్షం లేదని చూపించింది. అర్ధరాత్రి అయితే కుమ్మలు పెట్టిందండి మళ్ళీ. అది ఇప్పుడు వచ్చి దాంట్లో నింపాను, ద్రాక్ష చెట్టు కొమ్మలన్నీ కట్ చేసి నింపాను. మళ్ళీ ఎక్కడ వర్షం వచ్చిద్దోనని ఇప్పుడు ఇది నింపాను. ఇక్కడ కింద చూడండి అంత రచ్చరచ్చే. అసలు మేము రాత్రి అంతా పోసాం కదా, ఎక్కడ పట్టింది నీళ్ళు చూడండి, అసలు అంత గబ్బు అయిపోయిందంటే అంత గబ్బు అయిపోయింది. ఈ రోజు లేదు అని చెప్పి నిమ్మకాయలు ఎక్కడ పట్టినా రాళ్ళు ఉన్నాయండి. అయ్యో ఇక్కడ ఒకటి, అయ్యో అక్కడ ఒకటి, ఎన్ని దగ్గర 10 నిమ్మకాయల దాకా రాలిపోయాయి. ఏడ పట్టినా ఇదంతా వాళ్ళు తీసుకురావాలంటే ఎంత టైం పట్టిద్దినండి ఈ మట్టి అంతా ఎత్తిపోయాలంటే. మేమేదో ఈరోజు వర్షం ఈరోజు సాయంత్రం పడద్దు అన్నట్టు మేము అంత కింద పోసాము. అప్పటికి నింపాను, అది చూడండి ఎట్లా అయిపోయిందో. నేను కొరవ కొంచెం నింపుకున్నాక సర్దుకున్నాక ఇంకా చూపిస్తాను. ఎంత కష్టపడి garden అంటే ఒక 2 రోజులు కష్టపడ్డాను, తర్వాత 2-3 నెలలు కూరగాయలు తీసుకోవచ్చు. కానీ కష్టం మాత్రం బాగా ఉంటుందండి చేసే వాళ్ళకైతే అర్థమైంది. మీకు కానీ నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి అమ్మా. ఇప్పుడు ఎలాచి మొత్తం చాలా వరకు సర్దానండి. ఇదిగో ఎలాచి కట్ చేస్తాను. అలా కట్ చేస్తే తిరగేస్తే చూడండి ఎంత మందాన ఉన్నాయి ఏర్లు, అసలు ఇంక ఏం వస్తాయండి, అదొక వాసన. అందుకే ఇది కూడా తీసేసాను. ఇది 2 రోజులు ఎండినాక అంత ఎడగొట్టేద్దామని పైదంతా కట్ చేసాను. చాలా వరకు సెట్ చేసేసాను. ఇంకా కొన్ని ఉన్నాయండి, ఒకసారి అట్లా అటు చూపించు.
అన్నీ సెట్ చేసుకుంటూ వస్తున్నాం. ఉదయం 5:30కు వచ్చాము ఈరోజు, ఇంకా ఉంది. ఇంకొక 2 గంటలు చేస్తే అప్పుడు మొత్తం శుభ్రం అయిపోద్ది, నీట్గా అనిపించిద్ది. చేసినాక మళ్ళీ చూపిస్తాం మొత్తం. ఇదిగోనండి ఇవన్నీ పెట్టాము ఇప్పుడు స్టాండ్లు వేసి. మందార చెట్లన్నీ ఒక పక్క పెట్టాను. మందార, కరివేపాకు, దానిమ్మ, నిమ్మ, స్టార్ పుట్టు, కరివేపాకు. మళ్ళీ అటు అన్నీ ఖాళీ పెద్ద రమ్ములు నింపుకున్నాను. ఇక్కడ అన్ని టబ్బులకి వేసేసాను. ఈ లైన్ అంతా ఏమో గులాబీలు అండి. ఎన్ని ఉన్నాయి? 8 గులాబీలు పెట్టుకున్నాను. ఇంక ఇవన్నీ నార్లు పోసి వంగ చెట్లు, టమాటా చెట్లకి మళ్ళీ రెడీ చేయాలి పసుపుకి. సరే చిన్న చిన్న అన్నీ తీసేసాను, కొన్ని అన్ని టబ్బులతో పెట్టాను. నేను అంతా మళ్ళీ కడుక్కున్నాక ఒక్కసారి చూపిస్తాను. ఇంకొక గంట 2 గంటలతో ఉందండి ఇంకా పని అయితే. ఇందాక అనుకున్నాక 2 గంటలకి అయిద్దని. ఇదిగోండి ఇది ఇంకా పగలు కొట్టాలి. దీన్ని కొట్టాలంటేనే నాకు చాలా టైం పడుతుందని అదంతా చేసాను. ఇదంతా చేసిన తర్వాత మళ్ళీ లాస్ట్లో చూపిస్తాను. ఇదిగోనండి అన్నీ సెట్ చేసుకుంటూ వచ్చాను. చాలా వరకు అయితే అంతా అంటే ఎక్కడెక్కడ సెట్ చేసి మట్టి అంతా ఊడ్చాను చాలా వరకు. ఇంకా తడుంది కొంచెం. సాయంత్రం కానీ వచ్చానంటే ఇక మళ్ళీ వాన పడకుండా ఉంటే ఇంక ఊడిస్తే ఏమన్నా 2-3 చాట్ల మట్టి వచ్చింది. ఆ సాయంత్రం వచ్చి చూస్తాండి. ఇప్పుడు టైము 10:30 అయిపోయింది. చూడండి ఇదిగో ఇక్కడ అన్ని 3 స్టాండ్లు వేసి పెయింటింగ్ వేసుకున్నా కదా, వేసేసి పెట్టాను. అది అక్కడ చూడు దగ్గర ఇది పెద్ద రమ్ము నేను ఏ దగ్గర తీసుకొచ్చి చాలా ముందు ఏడో చూపించాను. అప్పుడు తీసుకొచ్చి పక్కన పెట్టేసుకుని నేను కంపోస్ట్ అంతా రెడీ చేసుకుని దీంట్లో వేసాను నేను సాయంత్రం. ఇది అది ఇవి 3 నేను నింపిపోయానండి, ఈ 2. ఇంక ఈరోజు ఇప్పుడు ఎంత ఉదయం వచ్చి ఇవన్నీ నింపివి. ఇదిగో ఇటు అదొకటి, ఇటు చూపించు ఒకసారి ఎన్నికి అట్లనే. ఇక టబ్బులన్నీ ఇక్కడ పెట్టేసుకున్నాను. అక్కడ పెట్టే కదా ఒక 6 టబ్బులు పెట్టాను. ఇది మాత్రం ఓన్లీ వంగ చెట్లకి, టమాటా చెట్లకి వాటికని ఇది పెట్టానండి. మళ్ళీ తమ్మ చెట్టు వేయడానికి ఇక్కడ 2 సెట్ చేసుకున్నాను. అలానే పుదీనా పెట్టుకున్నాను. కనకాంబరాల కొమ్మలన్నీ దీంట్లో ఇరిసి దీంట్లో వేసానండి. ఇగురు వస్తుందని అనుకుంటున్నాను, తర్వాత మీకు చూపిస్తా, వస్తే మాత్రం చూపిస్తాను. మొత్తం ఇరిసి వేసి దాంట్లో వేసాను. అలాగే అటుపక్క చూడండి ఒకసారి దగ్గరికి కనిపిస్తుందా నిమ్మ చెట్టు, అలానే స్వీట్ లెమను, స్టార్ ఫ్రూట్ ఇవన్నీ ఒక దగ్గర పెట్టానండి. దానిమ్మ చెట్టు నాకు సరిగ్గా రాట్ల నుంచి తీసేసాను. దాని పక్కన కరివేపాకు, మందారాలన్నీ వరుసగా పెట్టుకున్నాను ఇక్కడ. అలానే అలా అక్కడ డ్రాగన్ ఫ్రూట్ ఏ దగ్గర ఉంటే అంత తీసుకొచ్చి ఇక్కడ పెట్టి సెట్ చేసి కట్టేస్తానండి మొత్తానికి. ఇవన్నీ గులాబీలు. ఇవైతే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఏమైనా బెండ చెట్లు వేసుకోవాలన్నా ఇది దేనికైనా ఉంటుంది కదా. ఇదేమో చెంకు పూలది ఒక మల్లి చెట్టు. ఇక్కడ ఒక 6 కుండీలు రెడీ చేసి పెట్టాను. కొంచెం వచ్చే నెల 5వ తారీఖుకి అప్పుడు బాగా కొంచెం ఎండలు తగ్గుతాయి అనుకుంటున్నాను. నేను ఎక్కడ బయటకు వెళ్ళి కొంచెం టమాటా నారు కొనుక్కొచ్చుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే టమాటా సీడ్స్ నా దగ్గర లేవు, ఉన్న వేస్తే రాలేదు. వంగనారు వచ్చింది కానీ అవి రాలేదు. అది బయట తీసుకొచ్చుకొని వేసుకుంటా. మీరు అందరు ఇప్పుడు ఏమైనా రెడీ చేసుకుని వర్షం వచ్చేటప్పుడు కాకుండా ముందు మట్టి కింద పోసాను కానీ తప్పక చేశాను. ఇప్పుడు సాయంత్రం చూసి రేపు ఒకసారి కడిగేసుకుంటానండి. ఇంకా చాలా ఒక్కసారి కష్టపడ్డామంటే సంవత్సరం రోజులు ఈ కదిలి కూడా చెట్లు పెట్టుకోవచ్చు. మళ్ళీ సంవత్సరం అయినాక మళ్ళీ కొన్ని ఏదైనా పెయింటింగ్ వేసుకోవటం, మళ్ళీ మార్చుకోవటం అండి. అప్పుడు మీకు నచ్చిద్దని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం నేను సాయంత్రం కూడా చూపిస్తాను. ఒకసారి కడిగినా కూడా అది కూడా చూపించి మీకు వీడియో పెడతాను.
సాయంత్రం వచ్చాను, మొత్తం ఊడ్చుకున్నామండి. పౌడర్ లాగా దగ్గర దగ్గర ఒక బకెట్ మట్టి వచ్చింది మళ్ళీ సన్నగా. ఇప్పుడు శుభ్రం కడిగేసుకున్నాం అనుకో నీట్గా ఉంటుంది. కడుక్కోకుండా కొంచెం అదర చేసి చూడు ఎంత ఎర్రగా ఉంది కదా, అందుకే శుభ్రం కడుక్కుంటున్నాను. ప్రతి వాళ్ళు చేసుకోండి. చేసుకున్నాక శుభ్రం కడుక్కుంటేనే మనకు మళ్ళీ మట్టి పోయి మోరికి అడ్డం పడుద్దని శుభ్రంగా ఆకులు మట్టి తీసినాక కడుక్కోండి. లేదంటే ఈ చెత్త అంతా పోయి మోరికి అడ్డం పడి జామ్ అయిద్ది, మరి దాంట్లో తిడతారు ఇంట్లో వాళ్ళు. నేను కడిగినా చూపిస్తా మళ్ళీ. చూడండి శుభ్రంగా ఎలా కడుక్కున్నానో. ఇలా కడుక్కుంటేనే మనకి ఇప్పుడు చూడు ఎంత నీట్గా అనిపిస్తుందో కదా. ఊరక ఏదో చేసాము అంటే కాదండి, గార్డెన్లో చాలా కష్టపడాలి. కష్టపడితేనే మన దాని దగ్గర ఎంత కూరగాయలు వస్తాయి. అసలు ఆ కూరగాయలు వండుకుంటే ఎన్నిసార్లు అంటే ఎంత టేస్ట్గా ఉంది, ఎంత బాగుందని. చూడు ఎలా ఉండిందో అసలు, అంతా ఎంత నీట్గా చేసాము కదా. చూస్తుంటే ఎంత బాగా అనిపిస్తుంది. కూర్చోంటే ఈ ఆనందం చేసే garden పెంచుకొని ఇలా చేసే వాళ్ళకే అర్థమైద్దండి. అసలు ఎంత తృప్తిగా అనిపించింది. అన్నీ ఖాళీ చేశాను. నీ చెట్లన్నీ వేసుకునేటప్పటికి అన్నీ ఇంకా తెచ్చుకొని ఎన్ని ఏ చెట్టుని పెట్టుకోవచ్చు, అంత బాగా చేసి పెట్టాను. ఇక మల్లెపూలు అయితే ఫుల్ వస్తున్నాయండి, ఇప్పుడు కూడా ఉన్నాయి. అంతే ప్రతి వాళ్ళు ఏంటంటే ఇట్లా చేసుకున్న తర్వాత ఊడ్చుకొని శుభ్రంగా కడుక్కుంటేనే మనకి నీట్గా ఉంటుంది. చూడండి ఇప్పుడు ఈ మల్లెపూలు వచ్చినాయి కదా, ఇది అయిపోయిన తర్వాత ఈ పూలన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ దూసామంటే ఆకు మళ్ళీ వస్తాయి. నాకు తెలిసి 4 సార్లు పూలు పూయించుకోవచ్చండి మల్లెపూలు. ఈ పూలు అయిపోగానే దూసేయాలి, మళ్ళీ వస్తుంది. అది ఒక్కటే టైం అని కాదు, తెలియక ఒక్కసారి అని చెప్పి తీస్తాం కానీ కాదు, 4 సార్లు పూలు పూయించుకోవచ్చు మల్లెపూలు. మీకు నచ్చితే మాత్రం నా వీడియో మాత్రం ఫుల్ చూసి ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ ఇస్తే నేను ఇంకా గార్డెన్లో వీడియోలు కూడా పెడతాను. అంటే ఇంకా నెల టైం పట్టిద్దేమో, ఈలోపు వంట పెడుతుంటాను, తర్వాత గార్డెన్లో వీడియోలు మొత్తం పెడతాను. మీ సపోర్ట్ ఇస్తారని కోరుకుంటున్నానమ్మా. ఈ రోజుకింతే.